Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మీ అందరి ఫేవరెట్ sarees full pochampally sarees అయితే రీస్టాక్ అయితే అయ్యాయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో ఫుల్ pochampallysarees అండి. ఇప్పుడు వచ్చేది మనకి ashadam అయిపోయింది, శ్రావణం స్టార్ట్ అవుతుంది. అలాగే ఏంటంటే చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. రాబోయేది పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు, వరలక్ష్మి వ్రతం, ఇలా చాలా ఫెస్టివల్స్ అయితే ఉన్నాయండి. వాటన్నిటికీ రిటర్న్ గిఫ్ట్స్ గా ఈ ఈ full pochampally sarees the best sarees అండి. సో మిస్ అవ్వకోకుండా ప్రతి ఒక్కరు హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోండి. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి మంచి వైన్ కలర్ అండి. ఇవన్నీ శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ అండి. ఆఫర్లో sarees కూడా ఉన్నాయి, నేను లాస్ట్ లో చూపిస్తాను, మిడిల్లో కానీ లాస్ట్ లో కానీ చూపిస్తాను. కొన్ని sarees ఆఫర్లు అయితే ఉన్నాయి, ఆ sarees అన్ని చూపిస్తాను. ఇది వచ్చేసి మంచి వైన్ కలర్ అండి. So wine and green colour. ఈ sarees గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మంది వెయిట్ చేస్తున్నారండి. సో ఇది వచ్చేసి మనకి మంచి గ్రీన్ కలర్ అండి, parrot green or something leaf green లాగా వస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా మంచి వైన్ కలర్ అయితే ఉంటుంది, డార్క్ వైన్. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అయితే వచ్చేస్తుందండి. ఇలా ప్లెయిన్ సారీ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో మిస్ అవ్వకోకుండా తీసుకోండి. సో దీనికి ఫుల్ పిక్స్ ఇన్స్టాగ్రామ్ లో కూడా ఉంటాయి. Valli handlooms and soft silk sarees అని ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుంది. దాన్ని ఫాలో అయ్యి మీరు ఫుల్ పిక్స్ తీసుకొని శారీ పర్చేసింగ్ అయితే చేసుకోండి. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి వైన్ కలరు. సో నెక్స్ట్ మీరు డిఫరెంట్గా ట్రై చేయాలి, సో ఎప్పుడు బోరింగ్ కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అంటే the best sari అండి. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. మంచి ఇంగ్లీష్ కలర్ అండి. సో లాస్ట్ టైం కూడా నేను ఇది రీస్టాక్ చేసినప్పుడు at a time ten sarees అయితే ఒక్కరే ఒక్క కలర్లోనే తీసుకున్నారు. ఎంత బాగుందంటే అంత బాగుందండి కలరే. అండ్ ఎప్పుడు ఇక్కత్ లాగా కాకుండా ఇలా కొంచెం బ్లాక్స్ లాగా వస్తుందండి ఇక్కత్ ప్రింట్. అసలు చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ మాత్రం అంతా చాలా బాగుంది. సో దీనికి పళ్ళు వచ్చేసి మనకి మంచి బ్లూ కలర్ అయితే వస్తుంది. ఎవరైనా డిఫరెంట్ గా ట్రై చేయాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ శారీ అండి. మంచి కలర్ ఇది. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి బ్లూ అండ్ గ్రేష్ కలర్ అండి. చాలా లైట్ వెయిట్ అండి శారీ అంతా, చాలా లైట్ వెయిట్. ఎవరైనా కొత్తగా యాడ్ అయ్యింటారు కదా, వాళ్ళ కోసం మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
సో మీ దగ్గర ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరూ కొనుక్కోవాల్సిన శారీ అండి sky blue colour. Sky blue colour కు ఉన్న డిగ్నిటీ ఏ శారీకి అంత ఉండదని నిజంగానే ఫొటోస్కి అయితే ఇది అద్దిరిపోతుందండి. మీరు అమ్మవారికి మంచి శారీ కట్టాలి వరలక్ష్మి వ్రతంకి అని మీరు సెర్చ్ చేస్తుంటే ఈ sky blue colour best option అండి. ఫొటోస్ పర్పస్ అసలు చాలా బాగా వస్తాయండి ఫొటోస్ ఈ కలర్ లో. సో మనకి ఆల్ ఓవర్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. అండ్ పింక్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. ఎవరైనా రిటర్న్ గిఫ్ట్స్ గా ఇవ్వాలి, శారీస్ పెట్టాలి అంటే బెస్ట్ శారీస్ అండి. టూ థౌజండ్ లో మీకు ఏంటంటే ఇక్కత్ శారీ పట్టులో పెట్టారు అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది ఎవరికైనా కూడా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి మనకి ఏంటంటే డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు ఇచ్చారండి. డిఫరెంట్ షేడ్ పళ్ళు, చాలా బాగుంది ఇది. సో మనకి బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుంది. ashadam అయిపోతుందండి, ఇంకా శ్రావణం స్టార్ట్ అవుతుంది. సో మనకి ఏంటంటే ఇలా వచ్చేస్తుందండి మొత్తం పళ్ళు అండి, బాడీ పార్ట్. సో ఇప్పటి నుంచే మీరు శారీస్ అనేది సెర్చ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడున్న కలర్స్ మళ్ళీ రావు, ఆ తర్వాత వచ్చే కలర్స్ మళ్ళీ కూడా రావండి. సో ఒకసారికి ఒకసారికి చాలా డిఫరెన్స్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా ఉంటుందండి. ఇది ఏం కలర్ అంటే మంచి orange and blue colour combination అండి. పళ్ళు అయితే ఇలా వస్తుంది. మనకి బాడీ పార్ట్ మంచి ఆరెంజ్ కలర్ లో అయితే వచ్చేస్తుందండి. సో కడి బార్డర్స్ వచ్చేసి ఇలా చాలా బాగుంటాయండి. సింపుల్ గా మనం ఏంటంటే కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వన్ ఏంటంటే సోప్ బ్లూ అండి. మనకి ఈటా సోప్ ఉంటుంది కదా, సేమ్ ఆ కలర్ సోపు బ్లూ. ఇది ఎంత బాగుంటది అంటే ఇది కూడా ఫొటోస్ కి చాలా బాగా వస్తుందండి కలరు. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు చూడండి, దీనికి కూడా ఎంత డిఫరెంట్ ఉందంటే అంత డిఫరెంట్ గా ఉంది. సో ఇది వచ్చేసి బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుంది. ఈ పళ్ళు అబ్జర్వ్ చేశారండి, శారీలో ఉన్న ప్రింట్ అండి ఇది. సో ఇట్లా శారీ బాడీ బాడీ పార్ట్కు పళ్ళు డిజైన్ ఉంటుంది కదా, అది మనం పళ్ళు పార్ట్కి అయితే ఇచ్చాము. చాలా బాగుంది ఇది. Soap blue and pink colour sari అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది కూడా నిండు పింక్ కలర్ అండి. ఇప్పుడు మనకి ఏంటంటే అమ్మవార్లకి రెడ్ ఆర్ పింక్, నిండు పింక్, ఇవన్నీ ఏంటంటే బెస్ట్ కాంబినేషన్ sarees అండి అమ్మవారికి. సో అది వచ్చేసి మనకి పళ్ళు అండి, బ్లూ కలర్ లో అయితే వస్తుంది, రాయల్ బ్లూ కలర్ లో. ఇది శారీ అండి. చూడండి నిండు పింక్ అండి, అసలు అద్భుతంగా ఉంది కలర్ మాత్రం. ఇది రియల్ గా అయితే మంచి pink and blue colour sari అండి. పళ్ళు ఇది మనకి ఇలా వచ్చేస్తుంది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, పెట్టుబడులకి the best saris అండి. టూ థౌజండ్ ప్లస్ షిప్పింగ్. ఆఫర్లో కొన్ని sarees ఉన్నాయి, చూపిస్తాను నేను. సో ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
శారీ అంతా రాయల్ బ్లూ అండ్ మనకి పళ్ళు వచ్చేసి ఇలా పింక్ కలర్లో వచ్చేస్తుందండి. ఇలా పింక్లో అయితే వచ్చేస్తుంది. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే ఉంటుంది. ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఆరెంజ్ అండి, light orange or peach pink కూడా ఉంటుంది. సో మిక్స్డ్ అండి, మిక్స్డ్ కలర్ లాగా ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్క్రీన్ షాట్ తీసేటప్పుడు నాకు ఫుల్ శారీ కావాలండి, పళ్ళు కనిపించాలి, అలాగే బాడీ పార్ట్ కూడా కనిపించాలి. ఎలా పడితే అలా పంపించేస్తున్నారు. నాకు జూమ్ చూసి చూసి నా కళ్ళు పోయాయండి, ఆల్రెడీ సగం పోయాయి. స్పెట్స్ పెట్టుకునే స్టేజ్కి వచ్చాను. మీరు పంపించే స్క్రీన్ షాట్లు ఎట్లుంటాయంటే, శారీ ఇలా ఉంటుంది కదా, ఇలా పెడతారనమాట. ఏం కనిపిస్తుందని నాకు బాడీ పార్ట్ ఏం కనిపిస్తుంది, పళ్ళు ఏం కనిపిస్తుంది, నాకు తీసేటప్పుడు స్క్రీన్ షాట్స్ నీట్గా పెట్టండి మీరు. సో శారీ అంతా ఇలా అయితే వచ్చేస్తుందండి. ఎంతో బాగుంది కదా అసలు, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి ఆ బ్లూ కలర్ అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా బ్లూ కలరే అండి, చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మస్టర్డ్ అండి. సో మస్టర్డ్కి బ్లూ కలర్, మస్టర్డ్కి బ్లూ కాంబినేషన్ అండి. మస్టర్డ్ కూడా అసలు అదిరిపోయిందండి. ఇప్పుడు అమ్మవార్లకి ఎక్కువ మస్టర్డ్లో ప్రిఫర్ చేస్తారు. సో మస్టర్డ్, పింక్, రెడ్ ఎప్పటికైనా అప్పుడు అమ్మవార్లకి పెట్టాల్సిన కలర్స్ అండి ఇవి. సో ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ మనకి చూడడానికి ఇలా అయితే ఉంటుందండి. పళ్ళు వచ్చేసి royal blue colour combination. So next one ఏంటంటే మంచి రెక్సోనా కలర్ అండి. సో రెక్సోనాలో కొంచెం రామా షేడ్ కూడా కలుస్తుంది. ఇంకా మీకు ఈ కలర్ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి, ప్రతి వీడియోలో చెప్తాను. అసలు ఫొటోస్కి అద్దరిపోతుందండి, ఎంత రిచ్గా ఉంటారంటే ఈ కలర్లో అంత రిచ్గా ఉంటారు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే పింక్ అండి మనకి కాంబినేషన్. సో ఇది వచ్చేసి శారీ అండి, చాలా బాగుంది షేడ్. నిజంగా అండి ట్రస్ట్ మీ, ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి ఎస్పెషల్లీ. సో ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి, పళ్ళు బాడీ పార్ట్ చూడడానికి ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే డార్క్ అండి, వెర్రీ డార్క్ వైన్ కలర్, దానికి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ పళ్ళు అండి. మంచి డార్క్ మంచి డార్క్ కలర్ అండి. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ పళ్ళు. సో ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇదంతా చూడడానికి ఇలా అయితే ఉంటుందండి, పళ్ళు and body part. So next one ఏంటంటే బ్లాక్ కలర్ అండి. ఇంకా మనకి ఫెస్టివల్తో సంబంధం లేకుండా అందరికీ all favourite colour black. So black and pink అండి. చూడండి ఎంత బాగుందో చూడండి, కాంబినేషన్ చాలా బాగుంది. సో మనకి బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుంది, మంచి బ్లాక్ అండి, black and pink colour combination.
సో నెక్స్ట్ వన్ ఏంటంటే గ్రే అండ్ పింక్ కలర్ అండి. ఇది కూడా చాలా రాయల్టీగా ఉండే కలర్ అండి. ఇది మనకి ఆ రాయల్టీ అనేది చాలా బాగా వస్తుంది. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, ఆఫర్లో కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే బాడీ పార్ట్ పళ్ళు ఇలా అయితే వచ్చేస్తుంది. చూడడానికి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి మంచి royal blue and pink colour combination అండి. రాయల్ బ్లూలో కలర్స్ సేమ్ ఉన్నా కూడా ప్రింట్ అనేది చేంజ్ ఉందండి, ఇక్కత్ ప్రింట్ అనేది చేంజ్ ఉంది. సో ఈ sarees cost two thousand plus shipping అండి. సో చూసారు కదా, మంచి పింక్ కలర్ ఇది. ఇది వచ్చేసి బాడీ పార్ట్ అంతా చూడ్డానికి ఇలా అయితే వచ్చేస్తుందండి. బాడీ పార్ట్ అండ్ పళ్ళు చూడ్డానికి ఇలా అయితే వచ్చేస్తుంది. ఇది బాడీ పార్ట్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి ప్రింట్ అనేది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి రామా గ్రీన్ లో డార్క్ రామా గ్రీన్ షేడ్ అండి. మీకు ఏంటంటే గ్రీన్ లాగా కనిపిస్తుంది శారీ, గ్రీన్ కూడా అనొచ్చండి మనము. సో డార్క్ గ్రీన్ లాగా కూడా అనొచ్చు మనము. సో ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, పింక్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా ఉంటుంది. ఫొటోస్కి అయితే అదిరిపోతుందండి ఈ కలర్, చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి శారీ అండ్ బాడీ పార్ట్ చూడడానికి ఇలా అయితే వచ్చేస్తుంది. మీ అందరి ఫేవరెట్ బాటిల్ గ్రీన్ అండి, bottle green and pink colour. So చాలా బాగుంది షేడ్ అనేది. ఇది కూడా చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి బాడీ పార్ట్. చాలా మంది వెయిట్ చేస్తున్నారండి. సో వచ్చేసాయి ఫుల్ పోచంపల్లి, హ్యాపీగా చూసి పర్చేసింగ్ అనేది చేసుకోండి, ఫాస్ట్గా చేసుకోవాలి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి light orange and dark green colour పళ్ళు అండి. చూపిస్తాను మీకు ఆల్ ఓవర్ శారీ అంతా ఎలా వస్తుంది అనేది. సో ఇది వచ్చేసి మనకి dark sorry light orange and dark green అండి. చూపిస్తాను మీకు శారీ అంతా ఎలా వచ్చింది అనేది. సో ఇది ఫోల్డింగ్ కొంచెం చూపిస్తాను. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది, డార్క్ గ్రీన్ అండి. మనకి బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుంది. మంచి లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ అండి ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లైట్ బేబీ పింక్ అండి. Baby pink and pink colour combination, sorry blue colour combination చాలా బాగుందండి ఇది బేబీ పింక్. సో మనకి ఏంటంటే పళ్ళు అంతా ఇలా అయితే వచ్చేస్తుంది అండ్ బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుంది అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, కాంబినేషన్ అయితే చాలా బాగుందండి ఇది. సో చాలా షైన్ అవుతుంది, త్రిబుల్ షేడ్ లాగా కనిపిస్తుందండి. మంచి బేబీ పింక్, మిస్ అయితే ఎవ్వరు అవ్వద్దు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే orange and green colour sari అండి.
సో మంచి ఆరెంజ్ అండి, ఆరెంజ్ అండ్ చూడండి గ్రీన్ కలర్ చాలా డిఫరెంట్గా ఉంది గ్రీన్ కలర్ ఇది. సో మనకి శారీ అంతా బాడీ పార్ట్ ఇలా ఆరెంజ్ కలర్ అయితే వచ్చేస్తుంది, గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది. చాలా బాగుంది శారీ అనేది, చూడండి ఎంత బాగుందో, మంచి ఆరెంజ్. సో ఇప్పుడు ఆఫర్లో శారీస్ ఉన్నాయని చెప్పాను కదా, చూపిస్తాను. సో యాక్చువల్గా ఇవి ఉప్పాడ ప్రింటెడ్ శారీస్ అండి, ఒక త్రీ కలర్స్ ఉన్నాయి, లాస్ట్ బ్యాచ్ శారీస్ అండి ఇవి. సో నేను ఆఫర్లో టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నాను పోచంపల్లి శారీతో పాటు. ఇవి నార్మల్గా టూ థౌజండ్ టూ హండ్రెడ్ కదా, నేను ఈ శారీస్ కూడా టూ థౌజండ్కే ఇస్తాను. సో ఇది వచ్చేసి మనకి మంచి lemon yellow and pink colour అండి. So two thousand plus shipping అండి, సేమ్ పోచంపల్లి కాస్ట్కే ఇచ్చేస్తున్నాను. పింక్ అంటే నార్మల్ పింక్ కాదండి, ఇది మంచి ఒక పింక్ మిక్సింగ్ అండి, ఇది చాలా బాగుంది. పింక్ అయితే కాదు కానీ pink mixing. All over sari మనకి ఇలా వస్తుంది, మంచి లెమన్ ఎల్లో అండి, lemon yellow and pink pink colour ఇది. సో ఇది కూడా టూ థౌజండ్లో ఇచ్చేస్తాను. సో నెక్స్ట్ వన్ ఏంటంటే చెప్పాను కదా రెక్సోనా అండ్ ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్ పళ్ళు అండి. ఎప్పుడు బ్లూ వస్తుంది కదా, ఇప్పుడు ఏంటంటే వైలెట్ కలర్ పళ్ళు అయితే వచ్చింది. సో లాస్ట్ బ్యాచ్ శారీస్ అండి, ఇంకా ఇవి వీవింగ్ అవ్వడానికి టైం అయితే పడతాయి. ఒక త్రీ కలర్సే వచ్చాయి కాబట్టి ఆ కలర్ ఆప్షన్స్ లేవు కాబట్టి నేను టూ థౌజండ్కే ఇచ్చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుంది. సో మీకు బాడీ పార్ట్ అవన్నీ నేను చూపిస్తానండి ఎలా ఉన్నాయి అనేది. సో ఇదంతా మనకి ఏంటంటే బాడీ పార్ట్ అండి, ఉప్పాడ ప్రింటెడ్ శారీస్ ఇవన్నీ. సో చూడడానికి ఇలా అయితే వచ్చేస్తుంది. సో ఇది పళ్ళు అండి, మంచి వైలెట్ కలర్ పళ్ళు, ఇది కూడా మీకు టూ థౌజండ్కే ఇచ్చేస్తాను. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి పింక్ అండ్ బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలర్ పళ్ళు, చాలా బాగుందండి. షేడ్ కొంచెం ఏంటంటే కలర్ ఆప్షన్స్, పళ్ళులు ఎక్కువ కలర్ ఆప్షన్స్ కావాలంటే మనం ప్రింటెడ్ శారీస్లో చూస్ అయితే చేసుకోవచ్చండి. చాలా చూసింగ్ ఆప్షన్ ప్రింటెడ్ శారీస్లో ఉంటుంది. సో మంచి pink and sky blue colour అండి, జస్ట్ టూ థౌజండ్కే ఇచ్చేస్తున్నాను. త్రీ శారీసే ఉన్నాయి, త్రీ కలర్సే ఉన్నాయి. ఎవరైనా కావాలి అంటే ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. ఇది వచ్చేసి పళ్ళు అండి, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పింక్ అంటే పింక్ కాదండి, పింక్లో బేబీ పింక్ మిక్స్లో ఇది ఒక మిక్సింగ్ అండి, చాలా బాగుంది షేడ్ మాత్రం. ఇది వచ్చేసి మనకి మంచి స్కై బ్లూ కలర్ పళ్ళు అండి, చాలా బాగుంది.
సో నెక్స్ట్ వన్ ఏంటంటే పోచంపల్లి శారీస్ అని నార్మల్ పోచంపల్లి టూ శారీస్ ఉన్నాయి. ఎవరికైనా సరే థర్టీన్ హండ్రెడ్కే ఈ శారీస్ అయితే ఇచ్చేస్తానండి ఈ టూ శారీస్. ఎందుకంటే ఇవన్నీ లాస్ట్ బ్యాచ్ శారీస్, ఇంకా కలర్ ఆప్షన్స్ లేవు కాబట్టి నేను కాస్ట్ తగ్గించి అయితే ఇచ్చేస్తున్నాను. లాస్ అండి నిజంగానే థర్టీన్ హండ్రెడ్ అది టూ థౌజండ్ అంటే లాస్ నిజంగానే. బట్ మన కలర్ ఆప్షన్స్ లేవు కదండి, ఇంకా మనం ఏం చేయలేము. సో ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అండి, పింక్ కలర్ పళ్ళు అండి. శారీ అంతా ఇలా అయితే వచ్చేస్తుంది. థర్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తానండి. ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. టూ శారీసే ఉన్నాయండి. సో ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి, పింక్ కలర్ పళ్ళు అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే రెక్సోనా అండ్ బ్లూ కలర్ అండి. సో కేవలం థర్టీన్ హండ్రెడ్కే నార్మల్ పోచంపల్లి శారీస్ ఇచ్చేస్తున్నాను. సో ఎవ్వరు మిస్ అవ్వకోకుండా తీసుకోండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే రెక్సోనా చూపిస్తాను మీకు. మనకి బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇలా అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంది షేడ్ అనేది, ఎవ్వరు మిస్ అయితే అవ్వద్దండి, చాలా బాగుంది. సో మనకి థర్టీన్ హండ్రెడ్కి ఈ శారీస్ అయితే టూ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much for watching. Bye.